Green Land Real Estates YouTube channel మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే, ఇంకా ఎవరైనా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఈరోజు మీకు 4 ఎకరాల 65 సెంట్లు కావాలంటే మనకి బ్యాక్ సైడ్ ఇంకో 2 ఎకరాలు కూడా ఉంది. టోటల్ మొత్తంగా 6 ఎకరాల 65 సెంట్లు కావాలంటే 4 ఎకరాల 65 సెంట్లు ఇవ్వటానికి వీళ్ళు రెడీగా ఉన్నారండి. ఇది ఈస్ట్ ఫేస్కి సంబంధించినటువంటి ల్యాండ్ అండి. దీని ముందు రోడ్డు వచ్చేసి దాదాపు 40 అడుగుల రోడ్డు ఉంది. మన ల్యాండ్ దగ్గరికి కారు వస్తుందండి, బైక్ వస్తుంది, ట్రాక్టర్ వస్తుంది, లారీ వస్తుంది. అంటే ట్రాన్స్పోర్ట్కి ఇబ్బంది లేకుండా డైరెక్ట్గా మన ల్యాండ్ దగ్గరికి వచ్చే పొలం అండి ఇది. ఇది ఎకరం వచ్చేసి వీళ్ళు 2,50,00,000 చెప్పడం జరుగుతుందండి. ఇది ఏరియా వచ్చేసి విజయవాడ బస్టాండ్ నుండి 35 కిలోమీటర్స్ దూరంలో ఉన్నటువంటి కంచికచర్ల ముందు ఏదైతే మనకి మైలురాయి ఉందో అక్కడికి 35 కిలోమీటర్స్ దూరంలో ఉందండి. ఈ ల్యాండ్ వచ్చేసి మనకి పరిటాల నుండి కంచికచర్లకు వచ్చేటప్పుడు రైట్ సైడ్లో ఉందండి. నియరెస్ట్గా ఆల్రెడీ మీరు చూస్తున్నారు, నియరెస్ట్గా హౌసెస్ ఉన్నాయి, నియరెస్ట్గా కోల్డ్ స్టోరేజ్ ఉంది. ఆల్రెడీ ఈ రోడ్లో వడా లేఅవుట్స్ వెంచర్స్ ఉన్నాయండి, పంచాయతీ లేఅవుట్స్ వెంచర్స్ కూడా అందుబాటులో ఉన్నాయండి. డెవలప్డ్ ఏరియాలో ఈ రోజున మీకు ఈ ల్యాండ్ చూపిస్తున్నానండి. ఇంకా ఈ ల్యాండ్ గురించి పూర్తి డీటెయిల్స్ తెలుసుకోవాలనుకుంటే డిస్క్రిప్షన్ నెంబర్ కాల్ చేయండి. అలాగే మా Green Land Real Estate YouTube channel subscribe చేసుకుని నోటిఫికేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఇంకా మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేసి మా ఛానల్ ప్రోత్సహించండి. పరిటాల నుండి కంచికచర్లకు వచ్చేటప్పుడు ఏదైతే రోడ్డు ఉందో ఈ ల్యాండ్ దగ్గర నుండి కిలోమీటర్ దూరంలో ఉన్నటువంటి ల్యాండ్ అండి. Green land real estate YouTube ఛానల్లో ఉన్నటువంటి ప్రతి సబ్స్క్రైబర్స్కి అలాగే కొత్తగా వస్తున్నటువంటి కస్టమర్స్కి ఒక విజ్ఞప్తి, ఒక మనమండి. ఎవరైనా ఈ ల్యాండ్ చూడాలనుకుంటే ముందుగానే ఒక గంట 2 గంటల ముందుగా మాకు కాల్ చేయండి. సైట్ విజిట్ ఛార్జెస్గా 300 రూపీస్ తీసుకోవడం జరుగుతుందండి. అలాగే సైట్ క్లోజ్ అయిన తర్వాత మేము 1% తీసుకుంటామండి. Thank you, thank you very much.